హాయ్ గాయ్స్, ఇప్పుడు నేను mehandi అయిపోతున్నా. స్టార్ట్ చేద్దాం. Like the video.
నీకు ఇష్టమా mehandi అంటే?
అవును, చాలా ఇష్టం.
ఎంత ఇష్టం? ఇలా ఇలా కోన్ ఇష్టమా, ఆకుతో పెట్టుకోవడం ఇష్టమా?
కోన్ ఇష్టం.
కోన్ ఇష్టమా? నోట్లో వేలు పెట్టొద్దు.
అమ్మా, ఈ హ్యాండ్కి వేయచ్చా?
చేస్తాను.
రెండు హ్యాండ్స్కి వేయాలి. అమ్మ ఉండు, గోరింటాకు చూపిస్తా.
అవు, నేను జూమ్ చేస్తుంది.
జూమ్ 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 జూమ్. నాని మలేషియా.
ఇట్లా పెట్టు.
కట్ల పడ్డావా? పడింది కోన్ కొంచెం.
వీడియోలో పడతాను. చెప్పు మాటలేమన్నా ఇంకా.
Hello guys.
Hello guys, bye guys తప్ప.
నేనేం బాయ్ కాదు, నీ గర్ల్.
బాయ్ బాయ్ అన్నట్లా బాయ్ హాయ్ కాకుండా ఇంకేమైనా మాటలు చెప్పు అని చెప్తున్నా.
Bye, hi, like the video. చెప్పేస్తా.
మంచి మా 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 ఇక్కడ వరకు చాలు. ఇక్కడ ఇక్కడ ఇట్లా ఇట్లా ఇట్లా.
ఆ బాబు
అక్కడి వరకు ఎందుకు? అక్కడి వరకు ఎందుకు వస్తున్నావు స్టాండింగ్ లైన్?
డిజైన్ వేయడానికి 1 అవర్ పెట్టుకోవాలి. ఇలా పెట్టి ఇలా తీసినామంటే ఇంకా తన్నులే పడతాయి.
1 అవరా? 1 అవర్ పెట్టుకుంటే ఆడిపోతే
ఆ బాబు కదలకు,
నేనేం కదలలేదు. అసలు
ఆగు అన్ననా?
అసలు
నచ్చిందా?
ఇంకా లాస్ట్ హ్యాండ్. అమ్మా దానికెందుకు ఆ షేప్ వేస్తున్నావు?
చూపి ఇట్లా. ఇక్కడ మనం ఇలా క్యాప్స్ పెడితే సరిపోతుంది. ఇప్పుడైపోతుంది డిజైన్. బాగుందా? చూపి.
అమ్మా ఇక్కడ వరకు వేస్తాము.
చిన్న పిల్లలు బాగుండదు.
Please please please. దానికి
పెడతా పెడతా.
దీనికి పెడతాను.
ఎంతసేపు పెట్టుకోవాలి చెప్పు?
1 hour.
1 hour. ఎంతసేపు పెట్టుకోవాలంటే 1 అవర్. మా ఇక్కడ కనబడుతుంది, మా ఇక్కడ కనబడుతుంది. అక్కడ కూడా ఈ హ్యాండ్కి అంత బూడి గింత బూడి ఆది చెల్లా నాక్ మీ నాక్ నో. అంత పూసవా ఎంత
చూపి ఫైనల్ లుక్.
అమ్మ అమ్మ ఇక్కడ వరకు వస్తావు.
చూపి.
అంతే వస్తుంది. అమ్మ
చెప్పు బాగుందా అని.
బాగుందా?
నచ్చితే
అమ్మా అమ్మా అమ్మ ఇక్కడ వరకు.
లైక్, కామెంట్, షేర్. ఈ హ్యాండ్కి వేస్తాను. ఫస్ట్ నువ్వు బాయ్ చెప్పు.
Bye guys, it's you all, it's you all. నా మెహందీ నచ్చిందా? కామెంట్ చేయండి. It's you all. Bye bye, it's you all.